మార్కాపూర్కి ఈ వాటర్ సమస్య అనేది తీరబోతా ఉంది. 1200 కోట్ల రూపాయలతోటి టెండర్లు పూర్తిగా వచ్చాయి. నాకు తెలిసి రేపు ఎల్లుండి నుంచి ఎల్లుండి టెండర్స్, త్వరలో వాటర్ సమస్య అనేది తీరుతుందని. ఈ నెల 24వ తారీఖున బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి వెలుగొండ ప్రాజెక్టుకు 2000 కోట్లు కేటాయించే విధంగా మేమందరం అధికారుల మా నాయకుల్ని ఒప్పిస్తామని, ఈ వెలుగొండ ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లో ఈ 3 సంవత్సరాల్లోనే పూర్తి చేసేదానికి శాయశక్తులా ప్రయత్నం చేసి పూర్తి అయ్యే విధంగా చూస్తామని చెప్పి కూడా మాట చెప్తా ఉన్నా. మార్కాపురం అతి త్వరలో జిల్లా అవుతుందని చెప్పి రాత్రి మాకు మన మున్సిపల్ శాఖ మంత్రి వారిలో కూడా మాట ఇచ్చారు. త్వరలోనే అక్కడ జిల్లా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు పూర్తి చేయిస్తాం. కాబట్టి మార్కాపురం ప్రజలు అన్ని వేళలా ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకోవటమే మా లక్ష్యంగా, ఈ ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునేటువంటి దిశగా మేము ముందుకు పోతామని, దీనికి మీ ఆశీస్సులు మాకు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాం. Thank you.